ప్రభుత్వం తెలంగాణ ఉద్యమ కారులకు 250 గజాల ఇంటి స్థలం కేటాయించి కాంగ్రెస్ ఎన్నికల హామీ నిలబెట్టుకోవాలి. టీజేఏసీ నాయకుల డిమాండ్. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీ వద్ద ఉన్న తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ ఉద్యమ కారులు, టీజేఏసీ నాయకులు మాట్లాడాతు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో భాగంగా ప్రభుత్వం వచ్చాక తెలంగాణ ఉద్యమ కారులకు 250 గజాల ఇంటి స్థలం కేటాయించి తెలంగాణ ఉద్యమ కారులకు గుర్తింపు ఇస్తామని హామీ ఇచ్చిందని తెలంగాణ రాష్ట్రములో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 16 నెలలు గడిచిన తెలంగాణ ఉద్యమ కారులకు ఇచ్చిన హామీ నెరవేర్చలేదని తెలంగాణ ఉద్యమ కారులు టీజేఏసీ నాయకులు అన్నారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న సబ్బండా వర్గాల ఉద్యమ కారులు ప్రొఫెసర్ కోదండరాం సార్ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేశారాని వెంటనే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమ కారులకు ఇచ్చిన హామీ మేరకు ఇంటి స్థలం మరియు పెన్షన్ సౌకర్యం తెలంగాణ ఉద్యమ కారులకు ప్రభుత్వం కల్పించే విధంగా ఎమ్మెల్సీ కోదండరాం గారు కృషి చేయాలని డిమాండ్ చేశారు. ఇట్టి కార్యక్రమం తెలంగాణ ఉద్యమ కారులులో TJAC co chairman Kummari Sailu, G Mallaiah, TJAC coordinator Sridhar Mahendra, Trivikram Rao, Bandenna Goud, Gollarajaram, TJS నాయకులు డి. పాండు తదితరులు పాల్గొన్నారు.
మరి కులవృత్తులు ఎంతో మంది మరి ఈ ఉద్యమం పాల్గొని మరి ఎంతో మరి ఆస్తి నష్టం, అదేవిధంగా మరి ఉద్యోగ ఉపాధిలో కూడా నష్టం త్యాగాలు చేసింది కాబట్టి వారందరికీ సముచిత న్యాయం చేయాలి. తెలంగాణ ఉద్యమకారులు వందల సంఖ్యలో మరి సంగారెడ్డి జిల్లాలో ఉన్నారు కాబట్టి వారందరికీ న్యాయం చేయాలి. దీన్ని తప్పకుండా కోదండరాం సార్ గారు మరి సీనియర్ తెలంగాణ ఉద్యమకారునిగా మిగతా జిల్లాలలో నుంచి డిమాండ్ కూడా వస్తున్న తరుణంలో తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మరి తెలంగాణ ఉద్యమకారులకు ఏదైతే గతంలో ఇచ్చిన హామీ మేరకు 250 గజాల ఇంటి స్థలాన్ని, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లును కూడా మంజూరు చేసే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని తెలంగాణ ఉద్యమకారుల పక్షాన JAC Telangana joint action committee Sangareddy పక్షాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ముఖ్య పాత్ర పోషించిన ప్రొఫెసర్ కోదండరాం సారు తమరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి పైన ఒత్తిడి పెంచి తెలంగాణ ఉద్యమకారులకు గుర్తింపు ఇచ్చే విధంగా తమరు జూన్ 2వ తారీఖు నాడు తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఆకాంక్షను నెరవేర్చే విధంగా ప్రయత్నం చేస్తారని, ఆ బాధ్యత తమరి పైన ఉందంట అని చెప్పేసి తెలంగాణ జేఏసీ సంగారెడ్డి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని 2001లో ప్రారంభించి 2013 వరకు తెలంగాణ ఉద్యమాన్ని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 2014 జూన్ 2 నుంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత పాలకులు కూడా తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారులందరినీ మర్చిపోయి మేమే తెలంగాణ పోరాటం చేసినాం, మేము నలుగురమే పోరాట యోధులం, మేమే తెలంగాణ సాధించినామంట అని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారులందరినీ కూడా వాళ్ళు పూర్తిగా విస్మరించి ఎలాంటి తెలంగాణ ఉద్యమకారులకు గుర్తింపు లేకుండా చేయడం ఇది దారుణం, ఇది శోచనీయం. ఎందుకంటే ఒక నలుగురితోటే ఉద్యమం నడవదు. ఉద్యమాల్లో అందరినీ భాగస్వాములు చేసి ఆ అన్ని సబ్బండ వర్గాల ప్రజలను ఐకమత్యం చేసి తెలంగాణ ఉద్యమాన్ని సాగించి రాష్ట్రం సాధించే వరకు నిరంతర పోరాటం చేసిన కార్యకర్తలందరినీ కూడా మర్చిపోయి, ఈ పోరాట యోధులందరినీ మర్చిపోయి మా తెలంగాణ ఉద్యమకారులకు గత టీఆర్ఎస్ ప్రభుత్వం అన్యాయం చేసింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలంగాణ ఉద్యమకారులను మేము గుర్తిస్తాం, తెలంగాణలో పోరాటం చేసిన వాళ్ళందరికీ కూడా మేము గుర్తించి మేము వారికి అన్ని రకాలుగా ఆదుకుంటామంట అని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తాము, మళ్ళీ వాళ్ళ పోషణ కోసం కొంత పెన్షన్ కూడా ఇస్తాము, వాళ్ళకు గుర్తింపు కార్డులు ఇస్తామంట అని చెప్పేసి గత ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడి కూడా దాదాపుగా 18 నెలలు పూర్తి అవుతుంది. మరి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఊసే ఎత్తడం లేదు. మరి ప్రస్తుతం ఇప్పుడు రేపు జూన్ 2వ తారీఖు నాడు తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి ఖచ్చితంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే అంశాన్ని చేర్చడం జరిగిందో ఉద్యమకారులకు చేస్తామని వెంటనే ఆ కోరికను అమలు చేయాలని ఆ 250 గజాల స్థలాన్ని కేటాయిస్తూ అదే వారికి ఆర్థిక సహాయాన్ని కూడా ఒక నెలకు ప్రతి నెలకు ఒక 25,000 రూపాయల చొప్పున పోరాట యోధులను గుర్తింపు కార్డిచ్చి వాళ్ళకు ప్రోత్సాహకాలు ఇవ్వాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
చాలా అలుపెరగని పోరాటం చేసి ఉద్యమకారులుగా అత్యంత ప్రముఖ స్థానాన్ని పొంది కూడా మేము ఎలాంటి లబ్ధి పరంగా ఎలాంటిది జరగలే మాకు ఉద్యమకారులకి. ఉద్యమకారుల ఊపిరిగా పరిపాలనలో ధోరణి విధానాలు గత ప్రభుత్వాలు వాళ్ళ ఉచిత స్థానం వాళ్ళ ఒక అనాలోచిత చర్యలు జరిగినాయి కానీ ఎలాంటి న్యాయం జరగలే. ఇప్పుడు 420 హామీలు కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పరచుకుంది. ఆ 420లో ఇది ప్రత్యేకమైనటువంటిగా ఉన్నటువంటి హామీగా 250 గజాల ఇంటి స్థలము. ఎందుకంటే ఉద్యోగాలు రాలేదు, ఉద్యమకారులకు 610 జీవో అమలు చేయలే గత ప్రభుత్వం టీఆర్ఎస్. మరి కాంగ్రెస్ అతన్ని గుర్తించి విషయాన్ని అనుకూలం చేయాలని మేము ప్రభుత్వానికి నివేదిస్తున్నాం. అత్యంత కష్టంగా ఇబ్బందిగా ఉన్నాం ఉద్యమకారులము. మరి రెండు విధాల రేవడైపోయింది పరిస్థితి. అటు చూస్తామా ఉద్యోగాలు లేదు, చేద్దామా పరిపాలన కూడా మాకు అందుబాటు లేకుండా అయిపోయింది. రెండు దఫాల పరిపాలన చేస్తే టీఆర్ఎస్. అలాగే ప్రభుత్వం కాంగ్రెస్ ఇకనైనా మన్నించి మా యొక్క హృదయ విదారక పరిస్థితులను గ్రహించుకొని తప్పకుండా ఈ యొక్క ఉద్యమకారుల గుర్తింపు మరియు కావాల్సిన సదుపాయాలు సమకూర్చాలని మనం చేస్తున్నాం.
సంగారెడ్డి జిల్లాలో ఉద్యమకారులను గుర్తించి 250 గజాల ఖాళీ స్థలము, అందులో ఇందిరమ్మ గృహ నిర్మాణం కానీ, మళ్ళీ ఈ ఉద్యమకారులకు పెన్షన్ రూపంగా పారితోషికము గవర్నమెంట్కు తోచిన విధంగా ఎంతో కొంత మాకు ఆర్థిక సాయం చేయాలని సంగారెడ్డి జేఏసీ తరఫున, సంగారెడ్డి జిల్లా తరఫున తెలంగాణ స్తూపం వద్ద మేము మిమ్మల్ని కోరుచున్నాము. కోదండరామ్ సార్ గారిని ప్రత్యేకంగా కోరుతున్నాము. కోదండరామ్ సారు ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తాడు. సీఎం రేవంత్ రెడ్డికి అతి సన్నిహితంగా ఉన్నాడు కాబట్టి మా పైన దయచూపి, కోదండరాము సార్ దయచూపి మా పరిష్కారము ఖచ్చితంగా చేయాలని మేము సంగారెడ్డి జేఏసీ తరఫున కోరుతున్నాం.
నీ వయసు ముఖ్యమంత్రి ఉంటాడు, మాది వినడు. నీ కోదండరాము కూడా నీ వయసు వింటాడు.
ఈరోజు తెలంగాణ మళ్ళొకసారి జ్ఞాపకం చేసుకుంటాము. 1969 నుండి తెలంగాణ కోసం పోరాడి పోరాడి అలసిపోయి మళ్ళీ దశలో మళ్ళీ తెలంగాణ కొరకు పోరాడిన విధంగా అందరూ జేఏసీ తరఫున అందరూ కొట్లాడినారు. ఆ పోరాటంలో ప్రతి ఒక్కరు ఉన్నారు. కర్షకులు, కార్మికులు, ఉద్యోగులు, సబ్బండ కులాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరినీ గుర్తించి మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమకారులను గుర్తించి వాళ్ళకి ఇస్తున్న హామీని ఏదైతే ఉందో ఆ హామీని మీరు నెరవేర్చాలని కోరుతున్నాము. 250 గజాల స్థలాన్ని అన్నారు. మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు చేసింది కానీ ఎన్నడూ కూడా ఒక్క మాట ఎత్తలేదు. కానీ ప్రభుత్వం ఉండి మొత్తం అంతా దోసుకొని పోయింది తప్ప మిగతా ఏమి ఉంచలేదు. కనీసం ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ మరి ఈ యొక్క పరిస్థితులను గుర్తించి మమ్మల్ని అందరూ జ్ఞాపకం చేసుకొని జేఏసీలో ఉన్న ప్రతి ఒక్క విలువలన్నీ గుర్తించి వారికి ఆర్థిక సాయం కానీ 250 గజాల స్థలం కానీ ఇప్పిస్తారని చెప్తూ, మరి మా కోదండరామ్ గారు సారు ఆయన మొట్టమొదటిగా మరి తెలంగాణకు ఆయన నాయకుడు వహించినాడు. మరి ఆయన గుర్తులేదా? మరి మేము మరోసారి గుర్తు చేస్తున్నాము. సారు, నువ్వు మరోసారి జ్ఞాపకం చేసుకొని మరి ముఖ్యమంత్రి గారికి జ్ఞాపకం చేసి మా విషయంలో నా తండ్రి మా అందరికీ మొత్తం మీరు మా యొక్క ఆలోచనలన్నీ మా యొక్క ఆశలన్నీ నెరవేరుస్తారని సీఎం గారికి చెప్తారని ఆశిస్తూ ఇస్తారని కూడా ఆశిస్తున్నాము. అందుకు బట్టి మీకు మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరులకు జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జై. వాడు మాట్లాడు. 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 సరే. ఓకే.